Jungle.
సూర్య నమస్కారాస్ వితిన్ ట్వంటీ ఎయిట్ మినిట్స్లో చేయించాను. అందులో లెక్చరర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, ఆ, సంధ్య అదే గూడూరు ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్, ఆవిడ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆవిడ కూడా స్టూడెంట్ అనమాట, రెగ్యులర్గా క్లాస్కి వస్తారు.
దాన్ని బట్టి అది బట్టి ఆ అబ్బాయి
నాన్న నువ్వు
వెంకటగిరి వాసి.
కొంచెం వెనక్కి.
యోగా కానీ కళలకు కానీ పుట్టిన ఇల్లు వెంకటగిరి. ఆ వెంకటగిరి పుట్టినల్లు అని చెప్పని నిరూ నిరూపించినటువంటి సోదరిమణి వసంత లక్ష్మి ఈరోజు ఇండియాలోనే ఆమె సమత్వం సమకోణ ఆసనం వేసి మూడు గంటల నలభై రెండు నిమిషాలు అదేవిధంగా కూర్చుని ఉండి ఆమె మన వెంకటగిరి గిన్నీస్ రికార్డులు ఎక్కడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా పది మంది తయారవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ప్రతి దగ్గర చెప్పేవాళ్ళం, కళలకు కానీ యోగాకు కానీ పుట్టినిల్లు వెంకటగిరి అని చెప్పనేసి. ఆ పుట్టినిల్లు నిరూపించింది వసంతలక్ష్మి అని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎంతోమంది తయారవ్వాలి వెంకటగిరిలో. అందరూ యోగా మాస్టర్లు ఉన్నారు. అదేవిధంగా కళలకు ఎత్తినటువంటి ఎంతోమంది వెంకటగిరిలో ఉన్నారు. అది ఈరోజు వసంతలక్ష్మి నిరూపించిందని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు. మేము అండగా ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి మన వెంకటగిరికి మంచి పేరు తెచ్చుకోవాలనేదే మా తాపత్రయం కూడా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండో తారీఖు ఈమె రమ్మని చెప్పున్నారు ఆయనకి. రెండో తారీఖు సీఎం దగ్గర కూడా పోయి మరి అక్కడ కూడా సీఎం కలిసారని చెప్పారు. ఆయన రెండో తారీఖు తీసుకెళ్తారు కూడా కూడా చాలా సంతోషం. ఆయన కూడా ఒక శాసనసభ్యునిగా కళల్లో కళ్ళకెత్తినటువంటి నాయకుడిగా ఆయన కూడా పద్మభూషణ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా కంగ్రాట్స్ తెలియజేస్తూ సెలవు.
పుట్టి ఇలా యోగాని ప్రపంచవ్యాప్తంగా గుర్తు తెచ్చించేలాగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని సాధించడం చాలా సంతోషంగా ఉంది. నిజంగానే పుట్టిన ఊరికి, కన్న తల్లిదండ్రులకి, మన వాళ్ళకి, మన బిడ్డలకి పేరు తీసుకురావడం అనే అవకాశం రావడం కూడా చాలా అదృష్టం. ఆ అవకాశాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నా వంతు కృషి నేను చేశాను. ఇదే విధంగా మన ఊరికి పేరు తెచ్చే విధంగా నేను ఇంకా ఎంతోమందిని తయారు చేస్తాను. ఎంతోమందిని ఇలాంటి రంగంలో ముందుకు తీసుకువెళ్ళేదానికి ట్రైనింగ్ ఇస్తాను. నా వంతు కృషి చేస్తాను. ఇలాంటి అవార్డులే కాదు, యోగా ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించే ఎన్నో మార్గాలను ముందుకు తీసుకువెళ్ళడానికి నాకు సహకారి సహాయ సహకారాలు అందించవలసిందిగా పెద్దల్ని కోరుకుంటున్నాను. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. వారు ఆరోగ్యంగా ఉండడం కోసం నా వంతు కృషి చేస్తూ మన పిల్లలకు మోటివేషన్గా, మన పెద్దలకు చాలా చాలా గౌరవప్రదంగా ఉండేలాగా ఎన్నో కాన్సెప్ట్స్ తోటి ఇంకా ఎన్నో రికార్డులు సాధిస్తూ ముందుకు వస్తాను అని చెప్పి తెలియజేస్తున్నాను.